నమస్తే అండి.
నమస్కారం మ్యామ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు స్వప్న గారు?
మ్యామ్ నేను వరంగల్ నుంచి వస్తున్నాను.
అయ్యో ఏడుస్తున్నారే, ఏమైంది?
మ్యామ్ నేను చిన్నగా ఉన్న, నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు డాడీ వాళ్ళ అప్పుల పాలయ్యారని చెప్పి వరంగల్ వదిలేసి హైదరాబాద్కి బతుకు తెరువు వచ్చేసారు. నన్ను అక్కడనే వదిలేసి వచ్చారు విలేజ్లోనే, చిన్న సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడే.
అంటే ఎక్కడ ఎవరి దగ్గర వదిలేశారు?
నాయనమ్మ దగ్గర వదిలేసి వచ్చారు.
నానమ్మ దగ్గర వదిలేశారు.
ఒక టూ త్రీ ఇయర్స్ డాడీ మమ్మీ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఉన్న తర్వాత టూ థౌజండ్ నైన్లో నన్ను తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళ దగ్గరికి. తీసుకొచ్చి ఇక్కడనే ఘట్కేసర్ అన్నోజిగూడ విలేజ్లో శ్రీ విద్యా విహార్ స్కూల్ అని ఉంది మ్యామ్, దాంట్లో జాయిన్ చేశారు. ఎడ్యుకేషన్ కంటిన్యూ అవుతుంది. నేను eighth క్లాస్ ఉన్నప్పుడు చూశాడంట మా వారు.
హ్మ్. అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ అమ్మా?
అంటే టూ థౌజండ్ నైన్లో మ్యామ్, నైన్ టెన్లో మ్యామ్.
టూ థౌజండ్ నైన్లో.
నేను ఎయిత్ నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చూశారంట. అప్పటికి నేను చిన్న బేబీ, నాకేం తెలియదు మ్యామ్, లోక జ్ఞానం అసలే లేదు. విలేజ్ నుంచి వచ్చిన సిటీ కల్చర్ కూడా నాకేం తెలియదు. చూసారంట, అమ్మాయి నచ్చిందని చెప్పి అమ్మ అమ్మకు ఆయనకు మా ఆయనకు పరిచయం అంట. తను కార్ డ్రైవింగ్ చేసేది, అమ్మేమో ఇళ్ళల్లో పనికి పోయేది మ్యామ్. అట్లా పరిచయం అంట. అయితే అమ్మకు మీ అమ్మాయి నాకు నచ్చింది, నాకు సిటీలో ఇల్లు ఉంది, మీ అమ్మాయిని చేసుకుంటాను, మీ అమ్మాయి లేకపోతే చచ్చిపోతానని చెప్పి ఎప్పుడు అడుగుతుండేనంట సార్. ఇట్లా అడుగుతూ అడుగుతూ నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు వచ్చి డాడీ వాళ్ళని అడిగారంట.
అంటే మీరు వాళ్ళు ఒకే క్యాస్ట్ అమ్మా?
మేము ఎస్టీ చుట్టాలు లేదు మ్యామ్, అసలు ఏ సంబంధం లేదు వాళ్ళకు మాకు.
పదిహేను కదమ్మా, పదిహేనా పదహారు అప్పుడు నీకు?
నాకు ఏజ్ అప్పుడు పద్నాలుగు సార్,
eighth క్లాసే కదా సార్.
eighth ninth class. అయితే టెన్త్ క్లాస్లో అప్పటికి మా డాడీ నేను ఇవ్వను, నా పాప చిన్న పాప, నేను చెయ్యను, నేను చేసేదైతే మా ఊర్లోనే చేసుకుంటా కానీ ఇంత దూరం ఇవ్వను, నా బిడ్డను అన్యాయం చేసుకోలేనంటే అక్కడికి ఎనఫ్ అయిపోయి అక్కడికే అది క్లోజ్ అయిపోయింది అనుకున్నాను మ్యామ్. తర్వాత టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయినాయి మ్యామ్. అయిన తర్వాత క్లాసెస్ యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పి స్పెషల్ క్లాసెస్ అటెండ్ అవుతుండే మ్యామ్. ఓ విలేజ్ నుంచి నాకు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ రాదు మ్యామ్.
నువ్వు ఒక్కదానివేనా ఇంకా పిల్లలు ఉన్నారా? అక్క చెల్లెలు ఉన్నారా?
నాకు ఒక్కడే తమ్ముడు మ్యామ్, నేనే మ్యామ్.
తమ్ముడు నువ్వు.
స్కూల్లో ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారంట. డాడీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి మమ్మీ డాడీ కాలు మొక్కిండంట, మీ అమ్మాయి లేకపోతే చచ్చిపోతాను అది ఇది అనేసరికి డాడీ ఒప్పుకున్నాడంట.
అంట అంటే ఏంటమ్మా, నువ్వు లేవా అప్పుడు?
స్కూల్ నేను లేను సార్, స్కూల్లో ఉన్నాను.
స్కూల్లో ఉన్నావా?
స్కూల్లో
ఏడవకమ్మా, ఏడిస్తే నువ్వు అసలు విషయం చెప్పలేవు కదా, కాన్సన్ట్రేషన్.
స్కూల్ నుంచి తీసుకొచ్చారు సార్. రెండు జుట్లు ఉన్నదాన్ని ఒక్క జుట్టు వేసారు.
ఏ సంవత్సరంలో?
Two thousand thirteen fourteen ma'am.
Thirteen fourteen, ten years back story చెప్తున్నావు.
స్కూల్ నుంచి తీసుకొచ్చి రెండు జుట్లు ఇప్పారు, ఒక జుట్టు వేసారు, కూర్చోబెట్టారు, పెళ్లి చూపులు అన్నారు మ్యామ్. అసలు ఏం తెలియకుండానే ఏమైనా అంటే పెళ్లి చేసేస్తాము, ఇంకా నీకు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినాయి కదా, వాళ్ళు వచ్చి ఒకటే అడుగుతున్నారు, మీ అమ్మ ఒప్పుకోవట్లేదమ్మా,
ముందు రోజు కూడా నీకు సుమారుగా కూడా తెలియదమ్మా?
లేదు సార్, తెలియదు.
అప్పటికప్పుడు
అప్పటికప్పుడు సార్ నాకు అసలు ఆలోచన కూడా లేదు.
ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుంది కదమ్మా. అబ్బాయి అడగడం కానీ మీ ఇంట్లో ఎప్పుడు డిస్కషన్ పెట్టుకోలేదా?
అంటే మేము కరాఖండికి డాడీ చెప్పేశాడు.
చెప్పారు. ఓకే, నీకు ఒక సంబంధం వస్తుంది, ఒక అబ్బాయి నిన్ను ప్రెజర్ చేస్తున్నాడని తెలుసు.
నేను వద్దని చెప్పాను మ్యామ్, నాకు పెళ్ళొద్దు అని.
సడన్ గా తెలియడం కాదు, నీకు ఒక సంబంధం వస్తుంది అనేది తెలుసు. ఆ సంబంధం అడుగుతున్నారు, మీరు వద్దంటున్నారు అనేది నీకు ఐడియా ఉంది కదా.
ఆ! ఐడియా ఉంది. అంతవరకే మ్యామ్.
పలానా పుల్లయ్య అనేవాడు నిన్ను అడుగుతున్నాడని ఐడియా అయితే ఉంది.
పెళ్లి చూపులు ఆ రోజు అన్నది తెలీదు.
ఐడియా ఉంది మ్యామ్.
ఆ పెళ్లి చూపులు ఒక్కటే నీకు తెలియదు. ఎలాగో వద్దనుకున్నాం కదా, ఫోర్స్ఫుల్ గా ఇవాళ ఎందుకు కూర్చోబెడుతున్నారు తల్లిదండ్రులు అని నీకు డౌట్.
నాకు డౌట్ వచ్చింది మ్యామ్. అప్పుడు అమ్మని అడిగితే లేదు నువ్వు చేసుకోవాల్సిందే ఇక్కడనే, నీకు ఇక్కడనే ఇస్తాము, అబ్బాయి ఎంతగా ఇష్టపడుతున్నాడు.
బెటరే కదమ్మా, మీ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు. అబ్బాయి లారీ డ్రై ఏదో డ్రైవర్ అంటున్నావు, కార్ డ్రైవరా?
నా ఏజ్ కాదు కదా మ్యామ్.
విలేజ్ కాదా నీకు? విలేజ్ లోనే చేసుకోవాలనా?
విలేజ్ కాదు, నా ఏజ్ కాదు
ఏజ్ ఏజ్ కాదు.
ఏజ్ ఏజ్
మ్యామ్.
ఏజ్ అతని ఏజ్ ఎంత?
నాకు ఫిఫ్టీన్ ఇయర్స్, తనకి twenty five years ma'am.
Ten years gap. అప్పట్లో కామన్ అది.
అప్పటికే వీళ్ళు డౌరీ గిట్ల అన్నీ మాట్లాడుకున్నారంట సార్. ఇంక మాట్లాడుకొని ఫిఫ్టీన్ ల్యాక్స్ అని ఒప్పుకున్నారంట డాడీ వాళ్ళు.
అల్లమ్మ మీ అమ్మ కూలి పని ఏదో ఇంట్లో ఇళ్లల్లో పని చేస్తుంది.
ల్యాండ్ ఉంది మ్యామ్ ఎకరం, అది అమ్మేసిద్దామన్న ధైర్యం, బిడ్డ సుఖపడుతుంది సిటీలో
ఒక్క నిమిషం నాన్న, ఆయన ఫోర్స్ఫుల్గా పెళ్లి చేసుకుంటున్నాడు. మీరు ఇక్కడ నిజాలు మాట్లాడండి ప్లీజ్.
మ్యామ్.
వినండి అమ్మ, నువ్వు ఏడ్చినంత మాత్రాన అన్నీ అయిపోవు. ఏడిస్తే ఏడుస్తావు, అది నీ బాధ. పదేళ్ల నుంచి జరుగుతున్న స్టోరీ ఈ రోజు కడుపులో నుంచి ఏడ్చేంత మేము కూడా బిలీవ్ చేసేలాగా ఉండాలి కదా. ఒక్క నిమిషం. రెండు, ఆ అబ్బాయి రెండు సంవత్సరాలు నీ వెనక్కి తిరిగి పదిహేను లక్షల కట్నానికి చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
మ్యామ్ అంటే వాళ్ళ
మీరే కూలి పనికి ఇక్కడికి వచ్చారు విలేజ్ నుంచి, అక్కడ అప్పులు పాలైపోయి ఉన్న ఆస్తి అమ్మేసి నీకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అంటే మమ్మీ మమ్మీ ఆలోచన ఏంటంటే మ్యామ్, సిటీలో ఇస్తే నా బిడ్డ కష్టపడడానికి పోదు, వాళ్ళ వదిన వాళ్ళందరూ ఆయన ప్రొఫెషన్ కూడా డ్రైవరే కదా.
కరెక్టే, అప్పుడు ఫ్రీగానే చేసుకుంటాడు కదా.
అది కాదు నాన్న, అంతవరకు అర్థమైంది. మేడం అడిగేది ఏంటంటే రెండు సంవత్సరాల పాటు వెంటపడిన తర్వాత పదిహేను లక్షలు అడగటం ఏంటి? ఆ రెండు మ్యాచ్ అవ్వట్లే కదా.
ఇది కట్నం మాట్లాడేటప్పుడు నేను లేను సార్, ఇదంతా నాకు జ- మొత్తం జరిగిపోయిన విషయం తెలియదు.
కాదు, పదిహేను లక్షలు అనేది వాస్తవేనా?
వాస్తవమే సార్, మీరు ఎవరిని ఎంక్వైరీ చేసినా
ఎలా వస్తుంది? ఎక్కడ అమ్ముకుని తెచ్చుకుంటారని మీరు పదిహేను లక్షలు ఎలా వస్తుంది?
ల్యాండ్ ఇంటి దగ్గర ఎకరం భూమి ఉండే సార్.
అది అమ్మేసి అప్పులు తీర్చేస్తే అక్కడే ఉండొచ్చు కదా మీరంతా.
అట్లా చేయలేదు మేడం, ఇక్కడికి వచ్చి నన్ను బలి పశువుని చేశారు. ఈ- పెళ్లి చేస్తారు మ్యామ్, గ్రాండ్ గా ఫంక్షన్ హాల్లో చేశారు మ్యామ్. గోల్డ్ పెట్టారు, మా అత్తమ్మకు సిల్వర్ పెట్టారు.
పెళ్లి ఖర్చులు ఎంత అయినాయి
పెళ్లి ఖర్చులు నాకు తెలియదు మ్యామ్, అప్పుడు నాకు ఏం తెలియదు.
సుమారు? నువ్వేదో కేసుల్లో వేస్తుంటావు కదా.
సుమారు అంటే మా డాడీ వాళ్ళకి తెలుసు మ్యామ్.
పదిహేను లక్షలు ఇస్తాను ఒప్పుకున్నారమ్మా?
ఒప్పుకున్నారు. దాంట్లో ఫైవ్ ల్యాక్స్ పెళ్లిలో ఇచ్చారు సార్, చిట్టీలు ఉండే క్యాష్ గోల్డ్ ఆర్నమెంట్స్ అవి పెట్టి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు.
ఇది క్యాష్ ఇచ్చారా?
అక్కడ వరకు ల్యాండ్ అప్పుడే స్పాట్లో అమ్మేసిండు సార్ డాడీ, పెద్దనాయననే ఇంకా వేరే వాళ్ళు కొన్నారు ల్యాండ్ స్పాట్లో.
ఎక్కడిదమ్మా మీకు ఫైవ్ ల్యాక్స్ ఎక్కడిది?
నా ముందైతే ఇది జరిగింది మ్యామ్. ఏ, ఒప్పుకున్నారు, అయిపోయింది, పెళ్లి చేశారు మ్యామ్. పెళ్లి చేసినాక ఒక త్రీ మంత్స్ మంచిగానే ఉండు మ్యామ్.
ఎవరెవరు ఉండేవాళ్ళు ఇంట్లో?
ఇంట్లో నేను, మా మామయ్య, అత్తమ్మ, మా ఆయన మా ఆయన పేరు సంతోష్ మ్యామ్.
మీ నాన్నగారు ఏం పని చేస్తారు?
నాన్న కూలి పనికే పోతాడు మ్యామ్.
కూలి పని, మీ అమ్మ ఇళ్లల్లో పని. పదిహేను లక్షలు డౌరీ. ఓకే. అత్త మామ ఏం చేస్తారు?
అత్తమామ ఇంట్లోనే ఉంటారు మ్యామ్.
సొంత ఇల్లు ఉందా వాళ్ళకి?
ఆ ఉంది మ్యామ్.
ఎక్కడ?
అన్నోజిగూడలో మ్యామ్.
ఓకే. వాళ్ళు ఎంతమంది అమ్మా మీ హస్బెండ్ వాళ్ళు?
ముగ్గురు మ్యామ్.
ఈయనెన్నో ఆయన?
మూడో ఆయన మ్యామ్.
ఈయనే మూడో ఆయన, నీకంటే పదేళ్ళు పెద్ద. ఓకే.
అట్లా చేసేసారు మ్యామ్. త్రీ మంత్స్ బాగానే ఉన్నాడు మ్యామ్. త్రీ మంత్స్ తర్వాత నేను ఒక చూ చూడకూడని సంఘటన చూసిన మ్యామ్ ఇంట్లో.
పదేళ్ల క్రితమే నువ్వు ఒక చూడకూడని సంఘటన చూసావు పెళ్ళైన కొత్తలో. ఏంటది?
చూసాను మ్యామ్.
పద్నాలుగు అమ్మ నీకప్పుడు? పద్నాలుగు పది పదిహేను.
పదిహేను ఏళ్ళు సార్.
ఏం చూసావు?
మా ఆయన వాళ్ళ వదినతో మాట్లాడుతుండగా వేరే విధంగా ఉండంగా చూస్తాను సార్.
మాట్లాడుతుండగానే వేరే విధంగా ఉంటాను.
వేరే విధంగా రెండో వదినతో మ్యామ్.
వేరే విధంగా అంటే ఇంకా చెప్పగలవమ్మా ఏంటది?
రూమ్లో
వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా?
ఇంటి పక్కనే మ్యామ్.
వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు. ఎవరి రూమ్లో? వాళ్ళ రూమ్లోకి వెళ్ళి చూసావా?
ఈయన మధ్యాహ్నం టైంలో లంచ్కి వచ్చేది మ్యామ్. అయితే నేను ఆ రోజు పడుకున్నాను. వచ్చి డైరెక్ట్ మా బావ ఇంటికాడ ఉండడు, వన్ వీక్ అటే పోతాడు పోతే వెళ్ళిపోయాడు.
వెళ్ళడమే అన్న వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు అంటున్నావు నువ్వు.
డోర్ పెట్టుకున్నారు మ్యామ్, ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు. డోర్ పెట్టుకున్నారు. ఎంతసేపటి కొట్టినా తీయట్లేదు. తీయకపోయేసరికి వెళ్ళి మా అత్తమ్మకి చెప్పాను.
నువ్వెందుకు కొట్టావు వెళ్ళి? నువ్వు ఆల్రెడీ నిద్రపోతున్నావు కదా.
లేచాను మ్యామ్. తిను వచ్చే టైంకి నేను అలారం పెట్టుకున్నాను. ఆ రోజు కొంచెం లేట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్గా లేచాను మ్యామ్.
ఎంతసేపు వస్తాడు మధ్యాహ్నం లంచ్ టైంకి?
వన్ థర్టీకి వస్తాడు ma'am exactly. Two thirty three వరకు ఉంటారు ma'am.
One and half hour వచ్చి లంచ్ చేసి నీతో కబుర్లు చెప్పి వెళ్తాడు.
వెళ్తాడు.
ఆ టైంలో పక్కింటికి వెళ్ళిపోయి డోర్లు వేసుకుంటే నువ్వు నీకు దొరికిపోతాడు కదమ్మా.
అంటే మ్యామ్ ఆయన ముందే రావచ్చు మ్యామ్, నాకు తెలియదు, నేను పడుకున్నాను ఆ టైంకి.
కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కొట్టాలని నువ్వు ఎందుకు అనుకున్నావు అమ్మా?
ఈయన బండి బయట ఉంది సార్, మనిషి లేడు.
కారు ఉంది, మనిషి లేడు.
చెప్పులేమో ఇంటి ముందు ఉన్నాయి, మా బావ వాళ్ళ ఇంటి ముందు ఉన్నాయి.
నీకు ఎలా కనిపించిందమ్మా సంఘటన? కిటికీలో చూసావా ఏంటి?
కిటికీలు సార్ క్లియర్గా కనిపిస్తాయి సార్, లోపల ఏం జరుగుతుందో బయట.
అంటే ఫిజికల్గా దగ్గరగా ఉన్నారా వాళ్ళు?
అలా జరిగింది మ్యామ్.
నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఇంట్లో, మీ అమ్మ మీ అత్త మామ.
మా అత్తమ్మ ఉంది మ్యామ్.
మరి వాళ్ళని పిలుచుకెళ్ళావా?
పిలుచుకెళ్ళాను, మా అత్తమ్మని చూపించాను.
ఏమంది?
చూపిస్తే అందరు కలిసి కొట్టారు మ్యామ్ నన్ను.
ఎవరిని చూపించినందుకు కొట్టారా?
అంటే నువ్వెందుకు చూసి ఎందుకు అల్లరి చేస్తాను, ఇప్పుడు బయట ఎందుకు పెడతాను విషయాలన్నీ అని.
చెప్పమ్మా.
సరే అమ్మా, తర్వాత ఏమైందమ్మా?
నిజం చెప్తాను, నా పిల్లల ప్రమాణకంగా చెప్తాను మ్యామ్.
అమ్మమ్మ ఇక్కడ దయచేసి మీరు పిల్లల మీద ప్రమాణం చేయకండి.
ప్లీజ్ సార్, నేను అనుభవించిన బాధ ఎలా చెప్పుకోవాలో కూడా అర్థమైతలేదు సార్.
నమ్మట్లేదు అని అనట్లేదమ్మా, అంత ఆశ్చర్యం కలిగిస్తుంది.
పర్లేదు, నువ్వు ఏడ్చినందుకు ఏడుస్తున్నావని కాదు నాన్న, మీరు చెప్పండి. కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి ఈ మాటలు అని. ఎందుకంటే
మీరు అక్కడ ఇక్కడ ఎంక్వైరీ చేసినా మ్యామ్ నిలబడతాను నేను అంత స్ట్రాంగ్గా.
అమ్మా కాదమ్మా, ఒక నిమిషం స్వప్న, మీరు నమ్మట్లేదు అని అనట్లేదమ్మా. అంటే
షాక్ అయ్యేలాగా ఉన్నాయి ఈ పిల్లని కొట్టడం ఏంటి అని.
నువ్వు చూసినటువంటి సంఘటనని చూసిన దాన్ని నిన్ను కొట్టడం ఏంటి?
వాళ్ళకు రిలేషన్ ముందు నుంచే ఉందంట సార్, ముందు నుంచే ఉంది. మాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, అడిగే వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పి తీసుకుపోయిండు అన్నాడు మ్యామ్.
సరే నిన్ను కొడితే నువ్వు ఇంటికెళ్ళిపోయావా?
లేదు మ్యామ్. మా అమ్మ వాళ్ళని పిలిపించాను మ్యామ్. పిలిపించాను. వాళ్ళ రిలేటివ్స్‌ని పిలిపించాను. ఇట్లా చేస్తానంటే అందరొచ్చి కుల పంచాయతీ పెట్టిర్రు మ్యామ్. కుల పంచాయతీ పెట్టిర్రు. అయింది అయిపోయింది.
ఇదంతా పెళ్ళైన మూడు నెలలకే.
ఆ! మూడు, నాలుగు నెలలకు సార్. అప్పుడే సూసైడ్ చేసుకున్నాను. కొట్టగానే మందు తాగేసాను. హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇన్
చిన్నపిల్లవు కదా, ఎంత అన్యాయం అది.
ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చి కుల పంచాయతీ పెట్టారు మ్యామ్. కుల పంచాయతీ పెడితేనేమో అయింది అయిపోయిందమ్మా. నీకు పెళ్ళయింది. నీ తండ్రి కూలో నాలో చేసి గిడ నీకు ఇంత గ్రాండ్‌గా పెళ్లి చేసుకుండు పరువు తీసుకోవడమే నీకి. ఒక్కసారి క్షమించి నువ్వు కాపురం చేయొచ్చు కదా అన్నారు మేడం. దానికి అంగీకరించిన.
నువ్వు అంగీకరించావు. అతను
మరి మీ ఆయన వాళ్ళ అన్నయ్య ఏం చేస్తున్నాడు?
లేడు మ్యామ్. ఆయన వెళ్ళిపోయిన వ- వ్యక్తి వారం వరకు రాలు. తెలిసి వచ్చి కొట్టిండు మ్యామ్ ఇద్దరిని. బాగా కొట్టిండు.
ఆళ్ళిద్దరిని కొట్టాడు. మీ ఆయన్ని, వాళ్ళ ఆవిడని.
ఇద్దరిని కొట్టిండు. వాళ్ళ మా
మీ మీ ఆయనకి ఎక్కడ పశ్చాత్తాపం పొందాడమ్మా? సారీ అని చెప్పాడా?
లేదు సార్.
తప్పు ఒప్పుకున్నాడా? పోనీ తప్పు ఒప్పుకున్నాడా?
తప్పు ఒప్పుకున్నాడు సార్. కుల పెద్దల్లో తప్పు ఒప్పుకున్నాడు.
సారీ చెప్పాడా?
ఆ తర్వాత ఇంట్లో ఇంటికి వెళ్ళిపోయాను కదా సార్. అప్పుడు ఏంది నువ్వు ఇట్లా చేయడం ఏంది? నేను మందున్న పానం పోయింటే ఏం చేసేటోడివి? ఏంది నేను ఉన్నదాన్ని ఒక్కదాన్నే అని
కాదమ్మా, కుల పెద్దల ముందు ఒప్పుకుని అపాలజీస్ చెప్పి సారీ చెప్పి ఇంక ఇక ముందు నుంచి ఇలాంటి జరగదని చెప్పాడు అన్నాడా?
చేయను అన్నాడు సార్. అన్నాడు సార్.
రిటర్న్‌గా ఏమైనా రాసిచ్చాడా పెద్ద మనిషి?
అప్పుడు రాలే మ్యామ్. తర్వాత రాసిచ్చాడు మ్యామ్.
సరే, ఇంటికి వచ్చిన తర్వాత.
ఇంటికి వచ్చాడు సార్.